హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో dharwad peda స్వీట్ రెసిపీని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. అందుకోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 1 కప్ షుగర్ వేసుకుంటున్నాను. 1 కప్ షుగర్కి ఒక కాలు కప్పు వాటర్ని వేసుకుని షుగర్ కరిగి పాకం వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ స్వీట్ చేసుకోవడానికి ముందుగా బూరా షుగర్ రెడీ చేసుకోవాలి. అందుకని ఈ విధంగా షుగర్ పాకం వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూ, ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆపకుండా కలుపుతూ ఉండాలి ఈ షుగర్ రెడీ అయ్యేంత వరకు. బేకరీలో కొన్ని స్వీట్ చేసుకోవడానికి ఇదే విధంగా బూరా షుగర్ రెడీ చేసుకుని స్వీట్ చేస్తారు. నార్మల్ షుగర్తో గ్రైండ్ చేసి స్వీట్ చేసుకోవచ్చా అంటే అసలు చేసుకోకూడదండి, అసలు బాగుండదు. ఈ స్వీట్కి ఇదే విధంగా షుగర్ని రెడీ చేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుని, చల్లారిన తర్వాత ఈ షుగర్ ముద్దలు లేకుండా కొంచెం గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరి ఎక్కువగా గ్రైండ్ చేసుకోకుండా జస్ట్ ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోండి. ముందుగా ఈ విధంగా షుగర్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ షుగర్ పౌడర్తో బేసన్ లడ్డు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లో ఉండాలి. 1 కప్ మిల్క్ పౌడర్ని వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఒక 4-5 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. మిల్క్ పౌడర్ పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి, ఆపకుండా. ఒక 4-5 నిమిషాలు టైం పడుతుందండి ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా పూర్తిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే నేను కాలు కప్పు వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ అయితే ఒక కాలు కప్పు వాటర్ పడుతుంది. పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలైతే ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు అండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం స్మూత్గా వచ్చేంత వరకు కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా సాఫ్ట్గా వచ్చి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే మేము గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న షుగర్ పౌడర్ని వేసుకుంటున్నాను. షుగర్ పౌడర్ ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చేయితో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. స్వీట్ చెక్ చేసుకుని షుగర్ పౌడర్ని వేసుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు షుగర్ పౌడర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. నేను 1 కప్పు షుగరు బూరా షుగర్ రెడీ చేసుకున్నాం కదా, అందులో ఒక 5-6 టీ స్పూన్స్ వరకు షుగర్ పౌడర్ మిగిలింది. ఈ స్వీట్ రోల్ చేసుకోవడానికి ఈ షుగర్ పౌడర్ కావాలి, అందుకని దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ స్వీట్ని కొంచెం కొంచెంగా తీసుకుని రవన్ షేప్లో అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా పొడవు షేప్లో అయినా చేసుకోవచ్చు.
అన్ని స్వీట్స్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్వీట్ 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట బేకరీలో తీసుకుని తినేదానికంటే ఇంట్లో హెల్తీగా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్వీట్కి షుగర్ పౌడర్ని రోల్ చేసి తీసుకోండి. అన్ని స్వీట్స్ కూడా ఇదే విధంగా షుగర్ పౌడర్లో ఈ విధంగా రోల్ చేసి ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే dharwad peda sweet రెడీ అండి. ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం ప్రకృతి స్టార్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching the video.